లో పోయినప్పుడు కొంతమంది సాఫ్ట్వేర్ మిత్రులు ఒక సమస్య నా దృష్టికి తీసుకొచ్చినారు. We are paying thirty percent of the tax and in turn we are not getting anything back from the government of India అని. సార్ దయించి అట్లా ఆలోచించొద్దు, మీరంతా విజ్ఞులు. Definitely will try to increase it from one lakh fifty thousand to three lakhs. If you want it to be represented in a proper way, I being an advocate and practicing advocate, I know what are the issues that a common man and a middle families are facing. If you bless me and if you send into the club of Narendra Modi ji. Anyhow, Narendra Modi గారు ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. దీంట్లో ఎవరికి ఎట్లాంటి డిస్ప్యూట్ ఉందో నేను అనుకుంటున్నాను. సూర్యుడు తూర్పున వస్తాడనేది ఎంత నిజమో, జూన్ నాలుగు నాడు రిజల్ట్ వస్తే ఐదు, ఆరు, ఏడు ఈ మూడు రోజులలో ఏదో ఒక రోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. So long pending issues of this country like abrogation of Article three seventy, construction of Rama Mandir, uniform civil code, ఇట్లా అనేక సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నిశ్చితంగా ఒకసారి మాట ఇచ్చిందంటే మాట కోసం పనిచేసింది. చాలాసార్లు నేను సాఫ్ట్వేర్ మిత్రుల్ని, మిడిల్ క్లాస్ కుటుంబాల్ని, కొంచెం హయ్యర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని కలిసినప్పుడు వచ్చిన ఒకే ఒక representation taxation. Definitely I try to speak as a representative of you all. I would like to bring it to the notice of the parliament and I hope that in a good manner and in a positive approach only will try to increase the taxation percentage level also. So కాబట్టి దయించి సహకరించండి. నరేంద్ర మోడీ గారి గురించో, భారతదేశం గురించో, నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రపంచానికి చేస్తున్నటువంటి సేవల గురించో నేను మీకు చెప్పేంత పెద్దోని కాదు. Because you are all well versed in different categories. Mike ఇస్తే నాకంటే బాగా మాట్లాడగలుగుతారు, నాకంటే బాగా సబ్జెక్ట్ చెప్పగలుగుతారు. You are the best critics also. ఎక్కడైనా పొరపాటు ఉంటే గట్టిగా చెప్పగలిగేటువంటి ధైర్యం ఉన్నటువంటి సొసైటీలో ఎదిగి వచ్చిన వాళ్ళు మీరంతా. అందుకని ఎక్కువ సమయం మీరు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఎన్ని గొప్ప రిఫార్మ్స్ తెస్తా ఉన్నారు, ప్రజలకు ఎంత అందుబాటులో గవర్నెన్స్ తెస్తా ఉన్నారు, కరప్షన్ లేనటువంటి, ఫ్యామిలీ రూల్ లేనటువంటి పరిపాలన తీసుకురావడంలో వారు ఎంత కష్టపడుతున్నారో మీరంతా చూస్తా ఉన్నారు. పదే పదే మీరు ఆశీర్వదిస్తూ వస్తున్నారు కాబట్టి ఈ దేశంలో రోజు రోజుకి నరేంద్ర మోడీ గారి బలం, శక్తి పెరుగుతూ ముందుకు పోతా ఉన్నారు. దయించి ఇంకొక అవకాశం ఇస్తే వారు ప్రధానమంత్రి అయినప్పుడు ఈ దేశ ఎకానమీ ఎక్కడో ప్రపంచంలో లెవెన్త్ ప్లేస్ లో ఉంటే local issues and the colony issues anyhow Srinivas garu are going is going to please చెప్పాలని అనుకుంటారు. One is Manjira water, second one is water sump, indoor badminton, request for G H M C regular roads, security arrangements, police patrolling. So sir, as you are well aware and well versed Srinivas Nagapuri garu, now I am under the election code and election commission is watching me and everything whatever I am speaking in front of the people is being recorded and it is being telecasted to the Election Commission of India.
तो कुछ वादा करके वोट मांगना गलत है. तो మీ మనసులో ఏముందని నేను సోనియా గాంధీ గారు లాగా అబద్ధం చెప్పలేను, కానీ మీ కష్టాలు ఏందనేది శ్రీనివాస్ గారు చెప్పారు పేపర్ మీద. Definitely I keep it in mind. Whenever the time comes, whenever I be a member of the parliament, with all your kind blessings, definitely I try to address out of the five, I try to address three at least. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ మార్కులు రావాలని కోరుకునే వ్యక్తిని నేను. ముప్పై ఐదు మార్కులతో పాస్ కావాలని కోరుకోను. వారు ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఐదు సమస్యలు ఉన్నాయి. ప్రయారిటీ బేసిస్లో అందులో మూడు సమస్యలు పూర్తి చేసి తప్పకుండా మళ్ళీ ఓట్లు అడిగేసరికి మేము ముందుకు వస్తాను. వీలైతే ఐదు ఐదు సమస్యలు కూడా పూర్తి చేస్తాం. బట్ ఇప్పుడు నేను ఏం మాట్లాడినా అది వయలేషన్ ఆఫ్ ఎలక్షన్ కోడ్ కిందకి వస్తుంది. నేను మంజీరా నీళ్ళు నెల రోజుల్లో ఇప్పిస్తాను, బ్యాడ్మింటన్ క్లబ్ కట్టిస్తాను, ఇవన్నీ తప్పు ప్రామిస్ చేయలేను. Because మీరు చదువుకున్న వాళ్ళు ప్రామిస్ చేస్తే ఏమవుతుందో ఎలక్షన్స్ అప్పుడు మీకు తెలుసు. చేయకూడదు, but I definitely do it. మీరు అడిగిన పెద్ద కోరికలు ఏం కాదు, మంజీరా లైన్ ఈ పక్కలోంచే పోతుంది. మీకు తెలుసో తెలియదో, నేను ఇక్కడ రిపోర్టర్గా, అడ్వకేట్గా, టీచర్గా నా రాజకీయ జీవితం అంతా పటాన్చెరు నుంచి స్టార్ట్ అయింది. ఈ ఏరియా ల్యాండ్ లార్డ్ కూడా. ఈ ఏపీఆర్కి ఇచ్చిన భూమిలో కొంత నేను కూడా భూమికి ఓనర్, ఒక five and half acres. So అట్లా ఈ భూమితోటి ఈ ప్రాంతంతో బాగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని, ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, ఒక టీచర్గా పనిచేసిన, ఒక రిపోర్టర్గా పనిచేసిన, ఒక అడ్వకేట్గా పనిచేసిన, ప్రస్తుతం రాజకీయాల్లో అగ్రెసివ్ ఉన్నప్పటికీ కూడా ప్రజల ప్రతి సమస్య నేను తెలిసినటువంటి వ్యక్తిని. చాలా చిన్న కుటుంబం నుంచి ఇక్కడ దాకా ఎదిగి వచ్చినాను కాబట్టి పేదోళ్ళ సమస్యలు, మధ్యతరగతి కుటుంబాల సమస్యలు ఏందో బాగా తెలుసు కాబట్టి తప్పకుండా నేను వాటిని అడ్రస్ చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, నేనేదో రాజకీయ ఉపన్యాసం ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మైక్ ఇస్తే నా ముందున్న వాళ్ళు చాలా మంది డిఫరెంట్ సబ్జెక్ట్స్ లో నాకంటే బాగా విశ్లేషించగలుగుతారు, చెప్పగలుగుతారు. But only one appeal I want to put all of you. Thirteenth May is our election date. Parliament sincere request. మీ మొబైల్లో ఒక వెయ్యి, రెండు వేలు, ఐదు వేల ఫోన్ నెంబర్లు ఉంటాయి, ఉంటాయా? వాళ్ళందరికీ ఫోన్ చేసి ఎప్పుడైనా లీజర్గా ఉన్నప్పుడు ఒక వన్ అవర్ మా కోసం స్పేర్ చేయండి. ఒక ఇరవై మందికి, ముప్పై మందికి, ఒక యాభై మందికి ఫోన్ చేసి at least if you request them. అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు అంటే ఎవరు అడుగుతలేరు, బీజేపీ వాళ్ళు ఎవరు రాలేరు. I cannot go across all the colonies. పద్దెనిమిది లక్షల ఓట్లు సార్, పన్నెండు వందల విలేజెస్, నలభై ఐదు మండలాలు, పన్నెండు మున్సిపాలిటీలు, రెండు వేల ఒక వంద పన్నెండు పోలింగ్ స్టేషన్స్. నేను కాళ్ళలో చక్రాలు వేసుకొని తిరిగినా I cannot reach everybody. So నా రిక్వెస్ట్ మీ అందరితోటి, మీరే రఘునందన్ రావు, మీరే నరేంద్ర మోడీ, మీరే అమిత్ షా అనుకోవాలి. లీజర్ టైం దొరికినప్పుడు మొబైల్ తీసి ఒక రోజు ఒక ఇరవై ఐదు మంది, ముప్పై మందిని కన్విన్స్ చేస్తే, if you convince twenty five families, hundred votes అయితే, ముప్పై రోజులు కన్విన్స్ చేస్తే కూడా ముప్పై ఇంటూ హండ్రెడ్ త్రీ థౌజండ్ అవుతుంది. సో ఇక్కడ ఉన్న హండ్రెడ్ మెంబర్స్ అట్లా చేసినారనుకోండి, ఒక్కొక్కరి తరఫున three thousand into thirty days చేస్తే ఎంత మల్టిప్లై అవుతాయో చూడండి, దాదాపు లక్ష ఓట్లు అయితే. నేను ఒక్కరిని చేయకపోతే ఏమవుతుందని అనుకోకండి దయచేసి. ఒకరే ఇంకొకరిని దీపంలాగా వెలిగించాలి, ఒకరే ఇంకొకరిని మోటివేట్ చేయాలి. కాబట్టి చేస్తారనేటువంటి విశ్వాసంతో ఇంత గొప్పగా సమయం ఇచ్చి ఇంత గొప్పగా ఆదరించి ఆశీర్వదించడానికి వచ్చిన కాలనీ ప్రెసిడెంట్ గారికి, వారి సభ్యులందరికీ మరొకసారి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్.
But three lakhs, you know, is very less. Okay. The difference between rich and middle, then hospitals or say health and uh, say education are really important. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళరండి.
నేను వెళ్తాను.
Yes, mostly.
నేను దుబ్బాకలో ఒక hundred bedded hospital.
So are we are we looking at improving the health structure in any way? Are we looking at education in any way? Because A education చూసినా if you see it's two lakhs, three lakhs per year. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే it's nearly five to ten lakhs. These are the basic things a person wants. So how Modi government is planning to bring some kind of say regularity to it?
So already all, all of you are well aware there is a scheme by name Ayushman Bharat. Earlier it was five lakhs, now we increased it to ten lakhs. But unfortunately certain state governments are not implementing the projects and the schemes that were launched by the Narendra Modi's government. This time I think the Congress government headed by Mister Revanth Reddy, they accepted for ten lakhs Ayushman Bharat to be introduced in Telangana. I hope that మీలాంటి వాళ్ళకి ఉపయోగపడకపోవచ్చు, బట్ పేద ప్రజలకి, మధ్యతరగతి వాళ్ళకి టెన్ లాక్స్ అనేది కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. వారు అడిగిన ఇంకొక system education. Article fourteen of Indian Constitution speaks free education for all the Indians up to at the age of fourteen వరకు అందరికీ ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలని చెప్తా ఉంది. కానీ వారు అడిగినటువంటి విద్య ఇంకొంచెం పైకి వచ్చి కార్పొరేట్ ఎడ్యుకేషన్కి సంబంధించి వారికి మనసులో కొంచెం ఆవేదన ఉంది. వారు అన్నది ఏంటంటే పేదోళ్ళు ఎవరు కూడా, సారీ, రాజకీయ నాయకులు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూళ్ళకి రారు, గవర్నమెంట్ హాస్పిటల్స్కి రారని. సార్, నాకు మా దుబ్బాకలో ఓటేసి నన్ను ఎమ్మెల్యే చేసినారు. There I developed one hundred bedded hospital. మా మదర్కి సర్జరీ అయితే కూడా అక్కడే చేయించారు. మా మదర్ కూడా అదే హాస్పిటల్లో ఉంది. కొంతమంది దాన్ని కూడా కావాలని క్రిటిసైజ్ చేశారు, ఈ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ తల్లిని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో వేసినారని. అట్లా రకరకాల క్రిటిసిజమ్స్ ఉంటాయి సార్. మోడీ గారు వచ్చిన తర్వాత హెల్త్ మీద ఒక పాలసీ తీసుకొచ్చినారు. ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలని అన్నారు. దేశంలో ఉన్న ఏడు వందల ముప్పై ఐదు జిల్లాలకి ఏడు వందల మెడికల్ కాలేజెస్ వస్తే లక్ష్మీపతి గారు ఒక మెడికల్ కాలేజ్తో పాటు ఒక five hundred bedded free hospital వస్తుంది. అక్కడ ప్రొఫెసర్స్ వస్తారు, కాస్ట్లీ ట్రీట్మెంట్ వస్తుంది. కాబట్టి Rome is not built in one day sir. పది సంవత్సరాల్లో యాభై సంవత్సరాల్లో దరిద్రాన్ని కడగడం సాధ్యం కాలేకపోయింది. We are moving towards that initiation what you are expecting sir. We hope for the best development in the next five years. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ బేస్మెంట్ అయిందని అనుకుంటున్నాను sir. Once the basement process is completed, building తొందరగా పైకి లేస్తుంది సార్. ఎందుకంటే పునాది గట్టిగా లేకపోతే కాదు సార్. ఆ పునాదే మాకు ఈ పది సంవత్సరాలు పట్టింది. అందరి ఆలోచన విధానం, ప్రజల్ని కన్విన్స్ చేయడం, ఇట్లా చేస్తూ రావడం లోపల చాలా కష్టమైంది సార్. కొంతమంది అంటారు తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇవ్వలేదని. Telangana is having already fifteen medical colleges. A place like Assam, U P, Bihar, Madhya Pradesh, where there are no medical colleges, there we are trying to increase the number of medical colleges. Don't compare one district with other. Totally by this tenure is completed, the third tenure of Modi ji is completed. Each district will have one government medical college, which will give five hundred bedded hospital in the సో వారు చెప్పిన రీఫార్మ్స్ ఇంకొన్ని ఉన్నాయి. వన్ పాయింట్ ఫైవ్ త్రీ అవుతుందా, త్రీ ఫైవ్ అవుతుందా, ఎకానమీ పెరిగిన తర్వాత ఏం చేయాలనే మీద తప్పకుండా సార్ విఘ్నులు చాలా మంది పార్లమెంట్ లో ఉంటారు. మీలాంటి మిత్రులు ఇచ్చిన సలహాని తీసుకెళ్లి వాళ్ళంటి కూడా రిప్రజెంట్ చేస్తాం. We hope for the best development of the society, because మీరే కదా ట్యాక్స్ పేయర్స్. ట్యాక్స్ పేయర్స్ డబ్బుని ఎలా మంచిగా కన్విన్స్ చేసుకొని ప్రజలకు తిరిగి రిటర్న్ ఇచ్చే రీతి లోపల పనిచేస్తాం. Definitely we honour your suggestions and we honour your whatever the issues you bring it to our notice, we will honour them sir and try to solve as early as possible. This is a working government, sir. Narendra Modi ji's government is working government. Since past twenty years, he has never taken a single leave. Since మీరు కూడా సాఫ్ట్వేర్లో పనిచేస్తే సాటర్డే సండే బ్రేక్ కావాలని కోరుకుంటారు, కానీ ఆ సాటర్డే సండే కూడా బ్రేక్ లేకుండా పనిచేస్తున్నారు మోడీ గారు. Since past twenty one years of his career ఒక్కరోజు లీవ్ తీసుకోలేదు, ఒక్కరోజు లీవ్ తీసుకోలేదు. ఆయన చేయాలనుకుంటే సూటిగా చేస్తాడు, చెప్పాలనుకుంది సూటిగా చెప్తాడు. అయోధ్యలో రామ మందిరం అయిపోయింది, తర్వాత మొన్న కూడా నీళ్ళలో పోయి పూజ చేసినాడు. ఏం చెప్పాలనుకున్నాడో మీకు అందరికీ తెలుసు. ఆయన చెప్పాలనుకుంది చెప్తాడు, చేయాలనుకుంది అయిపోతుంది. వారు అడిగిన రీఫార్మ్స్ ఈ థర్డ్ ఫేజ్ లో వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ఒకటే రోజు ఎక్కువ ప్రెషర్ వేస్తే తట్టుకోలేరు కాబట్టి కొంచెం స్లోగా పోతా ఉన్నాం. టెన్ ఇయర్స్ లో గేర్ మారింది, నేషనల్ హైవేస్ మారింది, మా స్పీడ్ కూడా మారుతుంది. మీ ఎక్స్పెక్టేషన్స్ మేరకు మేము పనిచేస్తామని కోరుకుంటూ అవకాశం ఇవ్వాలని వేడుకుంటున్నాం. Thank you very much.
Speed breakers లేవు, చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇంతకుముందు సమ్ పొజిషన్స్ వచ్చారు కానీ ఎలక్షన్స్ అయిపోతానే గెలుస్తామని చేస్తామన్నారు, వాళ్ళు ఇంతవరకు చేయలేదు, టర్న్అప్ కాలేదన్నారు. కనీసం అది must and should for everyone అండి. యాక్సిడెంట్స్ అవుతున్నాయి, స్కూల్ పిల్లలు వస్తున్నారు, హైవేలో పోయే వాళ్ళు అందరూ వస్తున్నారు. ఇక్కడే ఐసిఐసిఐ బ్యాంక్ టర్నింగ్ దగ్గరే. అది మీరు చెప్పి చేపించగలిగితే
ఆ జర్క్లో కొంచెం స్లో అవుతూ ఉంటుంది. అట్లా ఏ రకమైనటువంటి స్పీడ్ బ్రేకర్ వేయాలని ఒకసారి ఆర్ఎండ్బికి ఒక ప్రొసీజర్ ఉంటుంది sir. Right now I don't have his number sir, I text you. Rajasekhar ఉంటాడు ఇక్కడ మీ కాలనీలో,
నెక్స్ట్ మీరు మీరు గెలిచి సన్మాన సభకు వచ్చే లోపలికి అది అయిపోతుంది.
తప్పకుండా నా ఫోన్.
గోదావరి దేవి గారికి చాలా కృతజ్ఞతలండి. సార్ మా పొద్దున్నే ఆదివారం టిఫిన్ పెట్టి మా ఆడవాళ్ళకి భలే హెల్ప్ చేశారు, పని లేకుండా. అయితే చాలా మంది ఇంకా వచ్చేవాళ్ళండి, సెలవులకి వెళ్ళారు. ఇంకో రెండో థాట్ ఏంటంటే, మాకు ప్రతి పార్టీ వస్తుంది, చెప్తుంది, వెళ్ళిపోతుంది అన్నట్టు రాలేకపోతున్నారు బయటికి. ఇది బీజేపీ అట్లా కాదు, చేసి చూపిస్తాం అని మీరు నిరూపించుకోవాలి. మన సంస్కృతి బతికించుకోవాలి అంటే బీజేపీ తేవాలని మేము ముందుకు వస్తాము. తప్పకుండా పరస్పరంగా వర్క్ చేద్దాము. ఓకే, జై బీజేపీ, జై శ్రీరామ్.
సార్ నమస్కారం.
సార్ అది మనము మోదీ గవర్నమెంట్ వచ్చాక త్రీ నేను విన్నాను, but what are the benefits of that, like three seventy above వస్తే?
Strong government.
Certain things which I cannot speak on the air, the people is asking. So after formation of government, D గారు నాకు సంగారెడ్డి ఆర్అండ్బి డిఈ నెంబర్ కావాలి, పంచాయతీరాజ్ డిఈ నెంబర్ కావాలి. సంగారెడ్డి అడిగిన ప్రశ్న తినబోతు రుచులు అడిగినట్టున్నారు. సో వెయిట్ ఫర్ ఉగాది పచ్చడి, definitely you are going to get it sir.
అంటే అందరికి తెలియదు కదా.
So government అంటే గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉంటే ఫలితాలు ఎట్లుంటాయనేది మీరు చూసినారు. కిచిడి గవర్నమెంట్ ఉండి పది పార్టీలు మిక్స్ అయి ఉన్నారనుకోండి, ఈ ఈయన డిమాండ్ ఒకటి ఉంటుంది, ఆయన డిమాండ్ ఒకటి ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. So there are certain things which policies with regard to the development of this country only, not for the welfare of somebody else. ఇప్పుడు సిఏఏ తీసుకొచ్చినాం. ఈ దేశంలో పుట్టిన ఎవరి పౌరసత్వం కూడా సిఏఏ తీసేయదు. సిఏఏ ఎందుకు చేసింది? ఇస్లామిక్ దేశాల పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇవన్నీ big debatable issues sir. C A A తీసుకొచ్చాం. సిఏఏ ఎందుకు అంటారు? కావాలని వెళ్ళి ఒక మతాన్ని రెచ్చగొడతారు, సిఏఏ వస్తే మీ పౌరసత్వం పోతుందని. C A A is such a bill which will give the citizenship, but it will not remove anybody's citizenship. Those who are illegally trespassed in this country, their citizenship will be definitely removed. Whether C A A is there or not, it has to be happen it also. So three seventy తెస్తే ఏమవుతుంది అని నరేంద్ర మోడీ గారు ఎందుకు అడుగుతున్నారని కొంతమందికి డౌట్ వస్తూ ఉంది. ఇంకా స్ట్రాంగ్ గవర్నమెంట్ వస్తుంది, ఇంకా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోగలుగుతాం. లైక్ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ ఎందుకు అనేటోళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఆయన కూర నచ్చలేదు తలాక్ అంటాడు, సాయంత్రం ఆయన మంచి కనబడలేదు తలాక్ అంటాడు, ఇంకేదో నచ్చలేదు తలాక్ అంటాడు. మూడు సార్లు తలాక్ అంటే ఆ అమ్మాయికి వెళ్ళిపోతుంది జీవితం. నాలుగు పెళ్లి చేసుకుంటే కూడా అందంగా ఉంటుంది అది వాడి జీవితం. సో మరి ఒక దేశంలో ఉంటున్నప్పుడు, ఒకటే జెండా ఉంటున్నప్పుడు, ఒకటే ప్రధానమంత్రి ఉంటున్నప్పుడు అందరికీ ఒకటే చట్టం ఉండాలని అడుగుతా ఉన్నాం. That is called uniform civil code. హిందువులు డైవర్స్ తీసుకోవాలంటే పెళ్ళైనాక వన్ ఇయర్ ఆగాలి. క్రిస్టియన్స్ డైవర్స్ తీసుకోవాలనుకుంటే టూ ఇయర్స్ ఆగాలి డైవర్స్ పిటిషన్ ఫైల్ చేయాలంటే. అదే ముస్లిం సోదరులకు నచ్చలేదనుకో, నువ్వు కూరలో ఉప్పు తగ్గించినావు అంటే తలాక్ అంటాడు, మూడు సార్లకి తలాక్ అయిపోతుంది. So this type of discrimination should not be there. This is called uniform civil code. ఈ గడ్డ మీద పుట్టిన అందరికీ, మేము మీ బెడ్రూమ్లోకి రావట్లేదు, మీ వంటగదిలోకి రావట్లేదు, మీ పూజా గదిలోకి రావట్లేదు, మీరు ఏది ప్రాక్టీస్ చేసినా మేము తప్పు పట్టట్లేదు. But when you come into the society, సమాజంలోకి వచ్చినప్పుడు అందరూ సమానంగా ఉండాలని కోరుకుంటున్నాం. దానికోసం కొన్ని ఖచ్చితంగా చెప్పినవి చేస్తాం, which permits, which are permitted by Indian Constitution. Doctor B R Ambedkar గారు రాసిన భారత రాజ్యాంగానికి లోబడి భారతదేశ పౌరులు ఏం కోరుకుంటున్నారో అవే తీసుకొస్తాం. అది తీసుకురావాలంటే కొంచెం ఎక్కువ సంఖ్యలో సీట్లు ఉండాలి, ఉంటే మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కిచిడి గవర్నమెంట్ వస్తే మీరు చూసిండ్రు, లాలూ ప్రసాద్ రైళ్ళన్నీ బీహార్ తీసుకుపోయేటోడు, దీదీ రైళ్ళన్నీ వెస్ట్ బెంగాల్ తీసుకుపోయేది, ఇట్లా రకరకాల ఇష్యూస్ వచ్చేది. కానీ మెట్రో సంగారెడ్డికి అయితే రాలేదు టెన్ ఇయర్స్.
ఎందుకంటే మన ఎమ్మెల్యేలు అడగలేదు, ఎంపీలు అడగలేదు, which is originally required. యాక్చువల్గా మేము ఉండగా కొట్లాడి పటాన్చెరు దాకా రైలు తెచ్చినాం. ఇప్పుడు పట్టాలు కూడా అమ్మేసుకున్నారు మన వాళ్ళు. సో అది పరిస్థితి. అట్లాంటివి ఉండొద్దంటే కొన్ని చట్టాలు తేవాలి. For that we are we are requesting the people of this country for three seventy seats. అంతేగాని ఇంకేదో చేస్తాం, ఎవరిని అన్యాయం చేస్తాం, ఎవరినో ఈ దేశానికి వెళ్ళి బయటికి పంపిస్తాం అనేటువంటి అపోహలు మాత్రం ఎవరు చర్చకు పెట్టినా దయచేసి దాన్ని తీవ్రంగా ఖండించండి. We avoid the constitution of this country which is written by Doctor B R Ambedkar. Within the frame of that constitution only we'll rule, we will guide the people and we'll educate the people and we'll work for the development of this society. Thank you one and all.
Thank you sir. మిమ్మల్ని మళ్ళీ ఎంపీగా మేము ఆహ్వానించదలుచుకున్నాము. ఖచ్చితంగా రావాలి.
తప్పకుండా మీ ఇంటికి భోజనానికి వస్తాం. వస్తుందా అయితే ఫోటో? వెనకాల వెళ్తుంటే ఫోటో రాదు, వస్తుందా? ఏ కెమెరా వాళ్ళు ఎవరైనా చెప్పండి, వస్తుందా ఫోటో? ఎలక్షన్స్ కంటే ముందు రా, ఎలక్షన్స్ కంటే ముందు రా. మీరు నిలబడి ఢిల్లీ మీద ఫోటో తీద్దాము తర్వాత. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్. నా రెండు వర్షాలు చైర్లు అటు జరుపుకున్నట్టు వస్తాను, మీ మధ్యలోకి వస్తాను, అందరు రావట్లేదు. సార్ ఇందాక మీరు చెప్పిన శ్లోకం మళ్ళీ చెప్పండి.
వ్యాధకృతం అభయం నచ వ్యాధి అదే వాసామి రామరాజ్యం, అదే రామరాజ్యం, రామరాజ్యం మీ సామ్రాజ్యంలో రావాలని.
నా నెంబర్ టెక్స్ట్ చేస్తే కింద సార్ నైన్ ఫోర్ నైన్ నా నెంబర్ పంపిస్తాను, టెక్స్ట్ చేయండి సార్.
రామరాజ్యం ఎందుకు రావాలంటే
Nine four nine four తర్వాత మిగతా సీరియల్ నెంబర్ seven five six seven eight nine. ఆ ఈ గారి నెంబర్ వచ్చింది ఇప్పుడే స్పీడ్ బ్రేకర్ కొట్టి మాట్లాడుతున్నాను. వస్తాను సార్. ఆన్లైన్ పంపండి సంస్కృతి నేను నేర్చుకుంటాను సార్. మీకు కొంచెం ఓపిక ఉంటుంది, మా వాళ్ళకి ఓపిక తక్కువ. ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం దూరం your mobile phone. మీరు మొబైల్ రిప్లై చెప్పండి అమ్మా అందరికీ. మీరిద్దరు వస్తారా?